అందరికీ నమస్కారం. ఈరోజు సోషల్ మీడియాలో విజయనగరం జిల్లాలోని ఒక హాస్పిటల్లో గిరిజన బాలికలకి అందించేటువంటి వైద్యం తీరు చూసి చాలా బాధపడుతున్నాను. ఒక గిరిజన బిడ్డగా చాలా బాధపడుతున్నాను. నిజంగా ఈ రాష్ట్రంలో, ఈ ప్రభుత్వంలో గిరిజన బాలికలకి జరిగినటువంటి ఈ దుస్థితి నిజంగా అందరూ కూడా బాధపడాల్సినటువంటి విషయం. నాకు తెలిసినంత వరకు ఎవరికి ఇలా జరగదు. ఈరోజు మా గిరిజన పిల్లలకి ఇలా జరగడం నిజంగా చాలా బాధను కలిగిస్తుంది. ఇటువంటి పరిపాలనలో ఉన్నందుకు ఎమ్మెల్యేగా నిజంగా చాలా చాలా బాధపడుతున్నాను. చాలా బాధగా ఉంది. మేము కూడా మా జిల్లాలోని గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడాను చెప్పి చెప్పి విసిగిపోయాం. ఎందుకనంటే ఇక్కడ స్పందించే వాళ్ళు లేరు, స్పందించే పాలకులు లేరు, స్పందించే మంత్రి లేరు, ఎవ్వరూ స్పందించే వాళ్ళు లేరు. నిజంగా చింతిస్తున్నాం ఇలాంటి పరిస్థితులు చూసి, మా గిరిజన పిల్లలకి ఏర్పడినటువంటి ఈ దుస్థితి చూసి. చూడండి, Kurupam MLA Pushpa Srivani emotional speech about Girijana people, TDP government AP. అప్పుడు డేట్ కూడా చూడండి, 2018 సెప్టెంబర్ 5th. అంటే ఇంత దారుణంగా ప్రభుత్వాన్ని తప్పుపట్టడం కోసం ఇంత అబద్ధపు ప్రచారం, గతంలో జరిగిన పాత వీడియోలు, మీ ప్రభుత్వంలో జరిగినటువంటి వైఫల్యాల్ని ప్రశ్నించినప్పటి వీడియోల్ని ఇప్పుడు వైరల్ చేస్తూ, అంటే రాక్షసానందం పొందుతున్నటువంటి మిమ్మల్ని చూసి జాలిపడాలో ఏంటో నాకు అర్థం కావట్లే. దయించి ప్రజలందరూ కూడా గమనించండి. ప్రతిపక్షాలోనంటే పాలకపక్షంలో జరిగేటువంటి పొరపాట్లని ప్రశ్నించి వాటిని సరిచేసి ప్రజలకి న్యాయం చేయాలి. మంచి పరిపాలనని ప్రభుత్వం ద్వారాగా ప్రజలకు అందించేలాగా ఒక వారధిగా ప్రతిపక్షాలు పనిచేయాలి తప్ప ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ, అబద్ధపు ప్రచారాలు చేస్తూ, పాత వీడియోల్ని అప్పటి ప్రభుత్వంపై చేసినటువంటి వ్యాఖ్యల్ని ఇప్పుడు ఈ ప్రభుత్వంపై, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై చేసినట్టుగా వీడియోల్ని వైరల్ చేయడం అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. ప్రజలు ఖచ్చితంగా ఇవన్నీ గమనిస్తున్నారు. మళ్ళీ రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం వారికి ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.